ఊర్లలో చాలా వరకు ఆవులు అనేటివి కనపడట్లేదు. ఆవులు కనపడాలి, వ్యవసాయం చేస్తున్నట్టుగా కనపడాలి. ఇక్కడ చదువు పేరు పైన పిల్లలు వెళ్తారు, మోసపోయి వస్తారని చెప్పుకోవచ్చు. అక్కడ ఇక్కడ కాపీ కొట్టుకుంటా, కాపీ కొట్టకుండా చాలా కష్టంగా చదివేటోళ్ళు కూడా గవర్నమెంట్ జాబ్ అనేది తెచ్చుకోలేదు, తెచ్చుకోలేకపోయారని చెప్పుకోవచ్చు. కేవలం ఇక్కడ చదువు పైన సమంగా చదవక చదివిన వాళ్ళు ఇక్కడ జాబ్ తెచ్చుకోలేక చదువు విషయంలో చాలా వరకు వెనుకల పడ్డారని చెప్పుకోవచ్చు. అదే వ్యవసాయం చేస్తే ఆ టైంలో చాలా వరకు కొద్దిగా దారి తప్పే ఆస్కారం ఉంటుంది. అందుకు చదువు అని వేస్తారు. ఇంకొకటి ఇక్కడ ఆస్తుల పేర్ల పైన బొట్టే ఒత్తించుకుంటారని చెప్పుకోవచ్చు. అప్పట్లో బొట్టెలు ఒత్తించుకునేటోళ్ళు, ఇక్కడ చదువు రాని వాళ్ళు ఇలా పోయి బొట్టే ఒత్తుతుండ్రి. ఇక్కడ బొట్టే ఒత్తేటోళ్ళన్న కనీసం తెలిసినట్టు కూడా తెలియదు తెలియదు అనుకుంటా ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుండ్రి. మొత్తానికి సమాజం అలా అయిపోయింది. అందుకోసం ఇక్కడ చదివించారు. చదివించిన వాళ్ళు ఏమో రోగాలు వచ్చి మందులు తాగి అది తాగి పని చేయక ఊరికే వేస్ట్ లాగా ఉండేటట్టుగా చేస్తుంది సమాజం అని చెప్పుకోవచ్చు. ఇక్కడైతే చాలా ఇబ్బందికరంగా ఉంది పరిస్థితి. ఊర్లలో చూస్తే ఎక్కడ గోమాతలు లేవు, ఇక్కడ పాలు పితికేటోళ్ళు లేరు. ఇక్కడ ఆవును దెంగుదామా అని లంచ కొడుకులు ఉంటారని చెప్పుకోవచ్చు. ఆవుని ఎవరు దెంగలేదు ఇక్కడ, అయినా ఈ లుచ్చా మాటలు అనిపిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక్కడ తప్పు చేసిన వేస్ట్ గాళ్ళు. ఇక్కడ ఊర్లలో ఇప్పటి నుంచి ఆవులు అనేటివి పెంచండి, పాలు పితకండి, చాలా మంచిగా ఉంటుంది ఊరు అనేది. పిల్లల మాటలు వినండి, పిల్లలు ఏం ఆలోచిస్తున్నారు వాళ్ళకి సెక్యూరిటీగా ఉండండి, ఆ పిల్లగాడు తప్పు చేయకుండా ఉండడానికి. అంతేగాని ఇక్కడ పిల్లగాని మాటలు వదిలేసి వాళ్ళ వీళ్ళ మాటలు, పిల్లగాడు కూడా తప్పు చేసే ఆస్కారం ఉంటుంది. అది కూడా ఫోకస్ పెట్టుకోవాలి. చిన్న ఏజ్లో దారి తప్పే ఆస్కారం ఉంటుంది, పెద్దవాళ్ళే దారి తప్పేటట్టుగా చేస్తుంది ఈ సమాజం. మాయ మాటలు నమ్మకండి. ఎవరు వాళ్ళే ఇక్కడ వాళ్ళ పని అంటూ చేసుకుంటూ వెళ్ళండి. ఇక్కడ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ వెళ్ళేటోళ్ళు కూడా ఇక్కడ శాతగాక దారి తప్పి ఇక్కడ వేరే వాళ్ళ మీద కొద్దిగా ఆధారపడి ఉంటారు. ఇక్కడ నేనున్నాను, ఇక్కడ కిరణ్ రెడ్డి అనుకున్నా. కిరణ్ రెడ్డి గారు ఏమీ సపరేట్గా మనకి హెల్ప్ చేసింది ఏం లేదు. ఇక్కడ చాలా యుగంధర్ అని ఉండే మా ఫ్రెండు, ఆ పిల్లగాడు చాలా వరకు హెల్ప్ చేసింది ఏం లేదు. ఎక్కువ శాతం నా పైనే నేను ఆధారపడ్డాను. ఇప్పుడు నా పైన ఆధారపడే ఇలా వీడియోలు అనేటివి వస్తున్నాయి. చాలా వరకు చాలా మంచి టాపిక్స్ పైన నేను ఇక్కడ మాట్లాడుతున్నాను, ప్రదేశాలు చూపించాను. ఇక్కడ ఒక్కనున్నా ఇక్కడ గొడ్డు కష్టం చేస్తున్నా. వేరే వాళ్ళు అమ్ముడు పో బాబు, ఇన్ని పైసలు ఇస్తామన్నా నాకు అవసరం లేదు, ఈ కష్టాన్నే నమ్ముకున్నాను.
వాళ్ళలాగా అడ్డదారులు దొక్కలేను, అబద్ధాలు మాట్లాడలేను, మోసాలు చేయలేను. ఇక్కడ గుళ్ళ కాడ పోయి ప్రసాదం తినే టైప్ నేను. ఎందుకంటే ఇక్కడ చాలా పాపం అనేది పెరిగిందని చెప్పుకోవచ్చు. ఈ పాపం వేరే వాళ్ళు చేసింది కాక వేరే వాళ్ళతో కూడా పాపం చేయిస్తున్నారు. కొంతమంది ఉంటారు, వాళ్ళు కరెక్టే ఉంటారు, కానీ వేరే వాళ్ళని తప్పు చేసేలాగా చేస్తుంటారని చెప్పుకోవచ్చు. మళ్ళీ ఎందుకు ఇలా చేస్తున్నారో మొత్తానికైతే ఇలా ఉందని చెప్పుకోవచ్చు సమాజము. ఇక్కడ చాలా వరకు ఊర్లు అనేటివి బాగుపడాలి, పిల్లల మాటలు లెక్క చేయాలి. పిల్లల్ని తన్ని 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 స్కూల్కి పంపిస్తారు. లాస్ట్కి తల్లిదండ్రులు ఏమనుకుంటారే, వీడిని ఇంత కష్టపడి చదివిస్తే మన కాడ ఇంత మనం కష్టపడితే వీడు ఏమీ సాధించలేకపోయాడు, కనీసం బయట ఏం చేస్తున్నాడు నీ కొడుకు అనేది కూడా చెప్పలేకపోయాడు అనేటట్టుగా అవుతుంది. ఇక్కడ ఊరు వదిలి వెళ్ళేటోళ్ళు అంటే ఇక్కడ ఊర్లలో ఉంటాయి పొలాలు, వాళ్ళేమో వేరే ప్రాంతంలో ఉంటారు. టౌన్లో ఎలా వచ్చి చేయాలి వ్యవసాయం? అదే దగ్గరలో ఉంటే పొలం అనేది ఊరు నుంచి వచ్చి ఇలా మోటార్ ఆన్ చేస్తారు, అది ఇది చేసుకుంటారు, మొత్తానికి వెళ్తారని చెప్పుకోవచ్చు వేరే ప్రాంతానికి. ఇలా దగ్గర ఉంటే చాలా మంచిది, దూరం ఉంటే వెళ్ళలేము, పలకరియలేము మనుషులనైనా ఎవరినైనా. ఇక్కడ పని చేసుకునే కాడ కూడా మనం హైదరాబాద్ అంటే చాలా దూరం అనుకుంటాం, అది వాస్తవం. గద్వాల్ అంటే, గద్వాల్ టు పుటాంపల్లి అంటే చాలా దగ్గర, ఇవన్నీ ఉంటాయని చెప్పుకోవచ్చు. సపరేట్గా ఇక్కడ నేను ఊరికి ఒకటే చెప్తున్నా, మళ్ళీ ఒకసారి పాతకాలంకి వెళ్ళాలి, లేకుంటే చాలా వరకు కష్టాలు వస్తాయని చెప్పుకోవచ్చు. ఆల్రెడీ మనుషులు అనేటోళ్ళు చాలా ఎర్లీగా చనిపోతున్నారు, పిల్లలు చనిపోవడం జరిగింది, యూత్ చనిపోతున్నారు, పెద్దవాళ్ళు చనిపోతున్నారు. ఇక్కడ ఆస్తులకి పైసలకి ఆశపడే మనుషులు అనేటోళ్ళు పెరుగుతున్నారు అని చెప్పుకోవచ్చు. ఇది చాలా కష్టం. ఇక్కడ దీనిపైన ఫోకస్ చేయాలి. ఇక్కడ ఆడవాళ్ళని చాలా వాళ్ళ గురించి ఏం మాట్లాడాలనో తెలియట్లేదు. ఇప్పుడైతే నేను వదిలేస్తున్నాను, ఉంటాను. మరొక ప్రత్యేకమైన వీడియోతో కలుస్తాను. బాయ్. ఓకే, నమస్తే. బాయ్ కాదు, నమస్తే.